విజయ్ అనే ఫోటోగ్రాఫర్ రాత్రిళ్ళు పాత దేవాలయాలు, నిర్మానుష్య ప్రదేశాలు ఫోటో తీయడం ఇష్టముండేది. ఒకరోజు అతని స్నేహితుడు అరుణాచలం శివాలయం వెనుక చాలా భయంకరంగా ఉందని చెప్పాడు. ఆసక్తిగా విజయ్ కెమెరా తీసుకుని అక్కడికి బయలుదేరాడు. అక్కడ చేరేసరికి రాత్రి పదకొండు అయ్యింది. చుట్టూ చెట్లు ఊగుతున్నాయి. గాలి చీకటిని చెరిపేస్తున్నట్లు కేకలు వేసింది. విజయ్ దేవాలయం వెనుక అడుగు పెట్టగానే నేలకింద నుంచి చల్లని గాలి తాకింది. అతను కెమెరా ఆన్చేసి ఫోటోలు తీయసాగాడు. ఒక్కసారిగా లెన్స్లో ఒక ఆడదాని నీడ కనిపించింది. ఆమె తెల్ల చీరలో ఉంది. జుట్టు మొత్తం ముఖం మీద పడిపోయి ఉంది. విజయ్ వెనక్కి తిరిగి చూశాడు. ఎవరూ లేరు. కాని కెమెరాలో మాత్రం ఆమె స్పష్టంగా కనిపిస్తోంది. అతను భయంతో పరుగెత్తి బయటికి రావడానికి ప్రయత్నించాడు కాని మార్గం కనిపించలేదు. అడుగుపెట్టిన ప్రతిసారి కాళ్ల కింద చల్లగా ఏదో కదిలినట్లు అనిపిస్తోంది. శివాలయగుడి గడియారం అర్ధరాత్రి పన్నెండు కొట్టింది. వెంటనే ఆ నీడ అతని ముందు ప్రత్యక్షమై నెమ్మదిగా అన్నా ది నన్ను ఎవరు మరచిపోయారో తెలుసా? ఇక్కడే సమాధి చేశారు. ఇప్పుడు నా ఫోటో తీశావు కాబట్టి నువ్వు కూడా నాతోనే ఉండాలి. అంతే, విజయ్ కెమెరా నేలపై పడిపోయింది. మరుసటి రోజు పోలీసులు వచ్చి చూశారు. కెమెరాలో చివరి ఫోటోలో విజయ్ ముఖం భయంతో అరవుతూ ఉండి వెనుక తెల్ల నీడ స్పష్టంగా కనిపించింది. చివరికి ఎవరు ఆమె? ఎందుకు ఆ దేవాలయం వెనుక తిరుగుతోంది? ఎవరికీ తెలియదు. కాని ఈరోజు వరకు ఆ ప్రదేశంలో రాత్రి పన్నెండు తర్వాత కెమెరా లైట్ పడితే ఆ నీడ మళ్లీ ప్రత్యక్షమవుతుందని గ్రామస్తులు చెబుతారు.